MegaFamily ఇంట సంబరాలు అంబరాన్ని అంటాయి. మెగా ఫ్యామిలీలో mega power star Ram Charan Upasana జంట మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ విషయం తెలిసిన మెగా ఫ్యామిలీలో వారందరూ వారిని ఆశీర్వదించేందుకు తరలివచ్చారు. ఈ విషయాన్ని ఉపాసన తాజాగా ట్వీట్ చేశారు. ఈ దీపావళి పర్వదినాన మా ఇంట్లో ఆనందం రెట్టింపు అయింది. ప్రేమానురాగాలు కూడా రెట్టింపయ్యాయి. ఆశీర్వచనాలు కూడా డబల్గా వచ్చాయని ఆమె ఈ సందర్భంగా ఎమోషనల్గా పోస్ట్ పెట్టారు. ఈ ఫొటోస్లో MegaFamily సభ్యులు ఉపాసనకు స్వీట్స్ తినిపిస్తూ ఆమెను ఆశీర్వదించే సీన్స్ మనకు కనిపిస్తున్నాయి. అటు మరోసారి తండ్రి కాబోతున్న చరణ్ కూడా సంతోషంలో తేలిపోతున్నాడు. ప్రస్తుతం ఈ వీడియోను చూసిన మెగా ఫ్యాన్స్ చరణ్ ఉపాసన జంటకు వాళ్ళ విషెస్ని తెలియజేస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా మెగా ఫ్యాన్స్కు మరొక డబల్ గుడ్ న్యూస్. అది ఏమిటంటే ఉపాసన కవల పిల్లలకు జన్మనివ్వబోతున్నారు. ఈ విషయం ఉపాసన వీడియో పోస్ట్ చేసి double celebration, double love, double blessings అంటూ షేర్ చేశారు. ఉపాసన పోస్ట్ చూసి అందరూ ఉపాసన రెండోసారి తల్లి కాబోతుంది అనుకున్నారు. కానీ ఉపాసన తల్లిగారు దీనిపై స్పందిస్తూ ఈ దీపావళి నాడు నాకు అనిల్కు బాగా స్పెషల్ అయింది. ఈ చరణ్ ఉపాసనలు నెక్స్ట్ ఇయర్లో ట్విన్స్కి జన్మనివ్వబోతున్నారు అంటూ షేర్ చేశారు. త్వరలో మేం కూడా 5 మెంబర్స్కి అమ్మమ్మ తాతయ్య అవ్వబోతున్నాం అంటూ ఆమె కూడా ట్వీట్ చేశారు. ఇది తెలుసుకున్న నెటిజన్లు రామ్ చరణ్ ఉపాసనలకి డబుల్ కంగ్రాట్స్ చెప్తూ ఉన్నారు.